ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ DSC నిర్వహణ పైన అంటే వాయిదా వేయాలని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ వేశారు కొంతమంది. అయితే నిజంగా DSC పరీక్ష వాయిదా పడుతుందా, మరి దీనికి సంబంధించి ఎగ్జామ్ యథావిధిగా కొనసాగుతుందా? ఇది నిరుద్యోగుల్లో కాస్త చర్చనీయాంశంగా మారింది. మనకి రేపటి నుంచి DSC పరీక్షలు యథావిధిగా కొనసాగుతున్నాయని చెప్పేసి విద్యాశాఖ ఇప్పటికే పకడ్బందీ ఏర్పాటు చేసింది. మరి హైకోర్టు దీనికి సంబంధించి ఏ విధంగా స్పందించబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, నాకు తెలిసి చాలా కాలంగా తెలంగాణలో అసలు ఈ ఉపాధ్యాయ నియామకాలు చేపట్టక చాలా సమయం పడుతుంది, అంటే సంవత్సరాలు అవుతుంది. ఆ దశాబ్ద కాలం తర్వాత ఒక 10-12 సంవత్సరాల తర్వాత ఇదే తొలి DSC exam, అది కూడా సిబిటి ఎగ్జామ్ కావడం. సో దీనికి సంబంధించి కొంతమంది నిరుద్యోగులు ఏకంగా హైకోర్టు, రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించారు న్యాయస్థానాన్ని. సో ఆ రాష్ట్ర హైకోర్టు ఏం చేసిందంటే మొత్తానికి మొత్తంలో ఈ DSC exam నిర్వహించాలా వద్దా, అంటే ఎగ్జామ్ నిర్వహించకూడదు అని ఆదేశించేలా విద్యాశాఖకు విజ్ఞప్తి చేయాలని చెప్పేసి హైకోర్టులో అంటే ఆ పిటిషన్లో క్లియర్గా వాళ్ళు వాదించారు. అయితే దీన్ని పరిశీలించడానికి కోర్టు మాత్రం రేపే సమయం తీసుకుంది, గురువారం నాడు. మరి ఒకవైపు గురువారం నుంచే ఎగ్జామ్స్ ఆల్రెడీ ప్రారంభమవుతున్నాయి. ఇటువంటి తరుణంలో DSC మాత్రం ఏ క్షణమైనా వాయిదా పడుతుందా అని చాలా మంది ఎదురు చూస్తున్నారు. బట్ వాయిదా పడేటువంటి ఛాన్స్ మాత్రం 100కి 1000% కనబడడం లేదు. దీన్ని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కొట్టి పారేస్తారండి ఆల్రెడీ. అందుకే DSC వాయిదా వేస్తే జరిగేది నష్టం నిరుద్యోగులే అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే DSCకి ఎవరైతే సన్నద్ధమై పరీక్ష రాయడానికి వెళ్తున్నటువంటి అభ్యర్థులందరికీ నేను అడ్వాన్స్గా ఆల్ the best తెలియజేస్తున్నాను. మొత్తానికి మొత్తంలో DSC పైన హైకోర్టు చర్చ కూడా అది పెండింగ్లో పడిపోతుంది. మొత్తానికి DSC పరీక్ష మాత్రం యథావిధిగా కొనసాగేటువంటి ఛాన్స్ 100కి 1000% ఉంది. కాబట్టి పరీక్ష సెంటర్లు దూరం పడ్డాయని చెప్పేసి కాస్త భారమైన ఎన్ని రోజులుగా భరించారు. ఈ DSC పరీక్ష మాత్రం రాసే ఏ ఒక్క అభ్యర్థి కూడా డిసప్పాయింట్ కాకుండా కాస్త మనోధైర్యంతో ముందుకెళ్ళి ప్రశాంతంగా ఎగ్జామ్ రాయాలని కోరుతూ, మరి DSC వాయిదా పడాలా, మరి కంటిన్యూ కావాలా, చాలా మందికి వచ్చేటువంటి డౌట్స్ ఉంటాయి, అడగండి, మీకు అందరికీ నేను ఆన్సర్ చేయదలుచుకున్నాను.
ప్రతి ఈచ్ అండ్ ఎవరి క్వశ్చన్, మీరు అడిగేటువంటి ప్రతి ప్రశ్నకి నేను ఆన్సర్ తప్పకుండా ఇస్తాను. మొత్తానికి తెలంగాణ DSC మాత్రం యథావిధిగా పరీక్షలు రేపటి నుంచి, గురువారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఓకే, సో ఎగ్జామ్స్కి అటెండ్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ పేరు పేరున అందరికీ అడ్వాన్స్గా ఆల్ the best తెలియజేస్తూ సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.